హాయ్ అండి, ఈ సమ్మర్లో పెసరపప్పుతోటి ఈ విధంగా పాయసం చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఒంట్లో వేడి చేసినప్పుడు ఇలా ఒకసారి పాయసం చేసుకోండి. క్యారెట్ ఇంకా సగ్గుబియ్యము, పెసరపప్పు అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. క్యారెట్ కళ్ళుకి ఇంకా ఒంటికి కూడా చాలా మంచిది. ఈ విధంగా చేసి వన్ అవర్ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే ఈ సమ్మర్కి చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారనమాట ఈ సమ్మర్లో. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇందులోనే మీకు నచ్చితే సేమియా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సేమియా యాడ్ చేయలేదన్నమాట. ముందుగా అయితే హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని ఒక బౌల్ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీళ్ళు మొత్తం వంపేసి తర్వాత స్టవ్ పైన కుక్కర్ గిన్నె తీసుకొని ఆ కుక్కర్ గిన్నెలోకి ఈ పప్పునైతే యాడ్ చేసుకోవాలి. పప్పునంతా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఫ్రై చేసేటప్పుడు మాడకుండా పప్పు కూడా వేయించడం, నెయ్యి వేసి వేయించడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అడుగు పట్టకుండా సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. మాడితే టేస్ట్ మొత్తం పోతుంది, అది గుర్తుంచుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకోండి. ఏ స్వీట్కైనా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిటికెడు సాల్ట్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి రెండు విజిల్స్ అయితే రానివ్వాలి. కుక్కర్ని పక్కకు మార్చుకొని విజిల్ అంతా వచ్చేలోపు మనమైతే క్యారెట్ని తురుముకుందాము. రెండు క్యారెట్ని అయితే తీసుకున్నాను. ఇలా సన్నగా తురిమేసుకోండి క్యారెట్ని. తర్వాత ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టి క్యారెట్ తురిమిన దాన్ని అందులో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి సిమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం బాగా ఒక ఐదు లేదా ఆరు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి. అలాగే మనకి కుక్కర్ కూడా రెండు విజిల్స్ వచ్చి విజిల్ అయితే పోయిందనమాట ప్రెజరు. ఇలా ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చూడండి, పప్పు అయితే కరెక్ట్గా వాటర్ కూడా సరిపోతుంది. పప్పు అయితే కొంచెం బాగా మెత్తగా ఉడికింది. మీరు ఇంకొంచెం పలుకగా కావాలనుకుంటే ఒక విజిల్ పెట్టుకొని రెండు విజిల్కి అయితే పెసరపప్పు ఈ విధంగా అయిందనమాట. గెంటితో ఇలా నలిపితేనే కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనము పాయసం చేసే ముందు సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. నానబెట్టకపోతే మీరు పెసరపప్పుతో కూడా అయినా వేసుకోవచ్చు, ఉడకపెట్టేసుకోవచ్చు. లేదు మనకి ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టిన తర్వాత క్యారెట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సగ్గు బియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. సగ్గు బియ్యం కూడా కొలత ఏమీ అవసరం ఉండదు. మనం పెసరపప్పు తీసుకున్నాం కదా, అంతే తీసుకొని ఇంకొంచెం తగ్గించి తీసుకుంటే సరిపోతుంది.
ఒకసారి బాగా కలిపేసి, మనం ఆల్రెడీ నానపెట్టాం కాబట్టి ఈ పాలు ఉడికేలోపు మనకి పాయసంలో సగ్గుబియ్యం కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను, సరిపోతుంది. మీరు ఇంకొంచెం స్వీట్ కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనం పాలు వేస్తున్నాం కాబట్టి బెల్లం అయితే పాలు వేసి లాస్ట్లో బెల్లం వేసుకోవాలి. షుగర్ అయితే పాలకు ముందు వేసుకుంటే సరిపోతుంది. షుగర్ని వేసి ఒకసారి బాగా మిక్స్ మిక్స్ అయిన తర్వాత రెండు కప్పుల వరకు పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మన కన్సిస్టెన్సీ తగ్గట్టు యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం తిక్కుగా పలసగా కావాలనుకునే వాళ్ళు పాలని అడ్జస్ట్ చేసి వేసుకోండి, కొలత ఏమీ అవసరం ఉండదు. కాకపోతే వేడి చల్లారే కొందికి కొంచెం చిక్కబడుతూ వస్తుంది అనమాట. ఇప్పుడైతే పలచగా ఉంది కదా, చల్లారే కొందికి ఇంకొంచెం థిక్ అయిపోతుంది. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కొంచెం నెయ్యిలో వేయించి వేసుకోండి, బాగుంటాయి. మనకి చల్లారే కొందికి కూడా ఈ పాయసం చిక్కబడుతూ వస్తుంది అనమాట. పెసరపప్పుతో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఫైనల్గా కొంచెం ఒక రెండు యాలచి దంచి వేసుకోండి ఫ్లేవర్ కోసం. మనం పాలు వేసినప్పటికి ఇప్పటికి గమనిస్తే కొంచెం చిక్కబడింది అనమాట. ఇంకొంచెం వేడి చల్లారే కొందికి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఫైనల్గా కొంచెం యాలచి పొడి వేసుకుంటే మనకి పాయసం రెడీ అయిపోతుంది. ఇది ఒక హాఫ్ అన్ అవరు చల్లారిన తర్వాత ఒక వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకోండి. ఇంకా కూల్ కూల్గా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా లేదో కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో పెసరపప్పు ఇంకా సగ్గుబియ్యము, క్యారెట్ హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా చేశారంటే వీక్లీ వన్స్ అయినా ఇంట్లో చేయమని అడుగుతూ ఉంటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి కన్నా కూడా కూల్గా చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవరు చల్లారిన తర్వాత వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.